Pushpa cinema grand success తో స్టార్ డైరెక్టర్ సుకుమార్ ఇప్పుడు ఫుల్ జోష్ లో ఉన్నారు. సినిమాకు కాస్త నెగిటివ్ పబ్లిసిటీ జరిగినా మంచి రిజల్ట్ వచ్చింది. వసూళ్లు కూడా భారీగానే వస్తున్నాయి. ఇక ఈ సినిమా తర్వాత సుకుమార్ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి అనే దానిపై టాలీవుడ్ లో పెద్ద చర్చ జరుగుతోంది. పుష్ప త్రీ కూడా ఉంటుందని చెప్పినా అది ఇప్పట్లో కాదు. దాదాపు ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కడానికి మరో మూడు నాలుగేళ్లు పట్టే అవకాశం ఉంది. ఇదంతా జరగడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉండడంతో మరి ఈ గ్యాప్ లో సుకుమార్ ఏం చేస్తారనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఆయనకున్న కమిట్మెంట్స్ ఏంటి అనే దానిపై ఒక స్పష్టత లేదు. పుష్ప టూ తర్వాత రామ్ చరణ్ తో సుకుమార్ ఒక సినిమా చేయాల్సి ఉంది. అయితే దానికి టైం పట్టే ఛాన్స్ ఉంది. సుకుమార్ దగ్గర కథ కూడా సిద్ధంగా లేదు. రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో ఒక సినిమా చేస్తుండడంతో సుకుమార్ ఇప్పట్లో ఆ సినిమాను మొదలుపెట్టే ఛాన్స్ లేదని చెప్పాలి. అది పూర్తయ్యేలోపు సుకుమార్ ఒక కథ రెడీ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీనికి ఏడాదికి పైగానే సమయం ఉండవచ్చు. ఇక సుకుమార్ సెట్ చేయాల్సిన ప్రాజెక్టులు కూడా కొన్ని ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. దిల్ రాజు బ్యానర్ లో సెట్స్ పైకి వెళ్లిన సెల్ఫిష్ అనే సినిమాకు సెకండ్ హాఫ్ లో కాస్త గందరగోళంగా ఉందని, దానిని సుకుమార్ కూర్చుని సెట్ చేయాల్సిన అవసరం ఉందని టాలీవుడ్ సర్కిల్స్ లో న్యూస్ వైరల్ అవుతోంది. దిల్ రాజు కూడా ఇదే విషయంలో గతంలో ఒక ప్రెస్ మీట్ లో క్లారిటీ ఇచ్చారు. సుకుమార్ రైటింగ్స్ లో రెండు సినిమాలు త్వరలో సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. వాటి కథలు విని సుకుమార్ ఓకే చేయాల్సి ఉంది. ఇక ఇదే టైంలో ఓ న్యూస్ ఇప్పుడు సుకుమార్ ఫ్యాన్స్ ను కలవరపెడుతోంది. గత కొన్నాళ్లుగా సుకుమార్ నడుం నొప్పితో తీవ్రంగా బాధపడుతున్నారు. దానికి వైద్యం చేయించుకోవాలని భావించిన పుష్ప సినిమా కారణంగా ఇది వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఇప్పుడు ఆ నడుము నొప్పి తీవ్రంగా ఉందని, దీనితో సుకుమార్ అమెరికా వెళ్లే అవకాశం ఉందంటూ ఓ న్యూస్ బయటకు వచ్చింది. అక్కడ నడుము నొప్పికి ట్రీట్మెంట్ తీసుకుని కొన్నాళ్లు అక్కడే రెస్ట్ తీసుకుంటారని, ఆ తర్వాత అమెరికాలో కొంతకాలం ఉండి కథపై అక్కడే కసరత్తులు చేసి మళ్లీ తిరిగి ఇండియా వచ్చే ఛాన్స్ ఉందంటూ టాక్. అయితే ఆయన బ్యానర్లో మాత్రం కొన్ని సినిమాలు మొదలయ్యే అవకాశం ఉండవచ్చు. సుకుమార్ ప్రభాస్ కోసం కూడా ఒక కథ సిద్ధం చేశాడని, కాకపోతే ప్రభాస్ బిజీగా ఉండడంతో అది ఇప్పట్లో పట్టాలెక్కే ఛాన్స్ లేదని టాక్. ఏది ఎలా ఉన్నా సుకుమార్ మాత్రం ప్రస్తుతం రెస్ట్ మోడ్లో ఉన్నట్లుగానే అర్థమవుతోంది.